హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన చిత్రం అఖండ 2. ఈ చిత్రం తొలి రోజు కలెక్షన్ అయితే దుమ్ము రేపింది. దాదాపుగా 59.5 కోట్ల గ్రాస్ తో సంచలనం సృష్టించింది. బాలకృష్ణ గారి కెరియర్ లో ఇదే టాప్. బాలకృష్ణ కెరియర్ తో పాటు సీనియర్ హీరోల్లో కూడా ఈ కలెక్షన్ టాప్. ఇది వరకు మనకి చిరంజీవి గారి ఆచార్య మూవీ 53 కోట్ల గ్రాస్ తో సీనియర్ హీరోలో టాప్ గా ఉండేది. ఇప్పుడు ఆ రికార్డు బ్రేక్ చేస్తూ బాలకృష్ణ గారు అయితే నయా రికార్డ్ అయితే సృష్టించారు. ఇంతకు ముందు బాలకృష్ణ గారి వీరసింహారెడ్డి కలెక్షన్ దాదాపుగా 52 కోట్లు గ్రాస్ ఉండేది. ఇప్పుడు ఆ రికార్డ్ అయితే అఖండ 2 బ్రేక్ చేసింది. అఖండ 2 ఇంత భారీ స్థాయిలో కలెక్షన్ రావడానికి ముఖ్య కారణం ఈ సినిమా పోస్ట్ పోన్ అవ్వడమే. పోస్ట్ పోన్ అయిన తర్వాత సోషల్ మీడియాలో, ఇటు మీడియాలో ఎటు చూసినా తెగ ట్రెండ్ అయింది, పబ్లిసిటీ వచ్చింది. ఒక విధంగా ఈ సినిమాకి ప్రీ పబ్లిసిటీ వచ్చినట్లు. అటు అమెరికా, ఇటు నైజాం, ఆంధ్ర ఎక్కడ చూసినా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే ఓ రేంజ్ లో జరిగాయి. అభిమానులు అయితే థియేటర్స్ దగ్గర బాలకృష్ణ గారిని పరమశివుడిలో అయితే మొక్కారు. అయితే ఇప్పుడు బాలకృష్ణ గారి ముందున్న టార్గెట్ ఏంటంటే 100 కోట్ల షేరు. బాలయ్య బాబు కెరియర్ లో ఇప్పుడు దాకా ఒక్క 100 కోట్ల షేర్ మూవీ పడలేదు. 100 కోట్లు గ్రాస్ మూవీ పడ్డాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, అలాగే డాకు మహారాజు ఇవన్నీ 100 కోట్లు గ్రాస్ సాధించాయి కానీ 100 కోట్లు షేర్ సాధించలేదు. సీనియర్ హీరోల్లో గమనిస్తే చిరంజీవి గారికి సైరా నరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య సినిమాలు అయితే 100 కోట్ల షేర్ మూవీ సాధించాయి. అలాగే విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతి వస్తున్నాం దాదాపు 300 కోట్లు గ్రాస్ సాధించింది. అంటే 200 అబోవ్ షేర్ సాధించింది. బాలకృష్ణకి అయితే ఇప్పుడు దాకా ఒక్క 100 కోట్ల షేర్ మూవీ పడలేదు. ఈ అఖండ మూవీ పడుతుందంటే తొలి రోజు అయితే కాస్త మిక్స్డ్ టాక్ వచ్చింది. ఈ సినిమా ఉన్న బడ్జెట్కి 100 కోట్లు షేర్ సాధించడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఒకవేళ ఈ సినిమా 100 కోట్లు షేర్ రాకపోతే దానికి బాధ్యులు మాత్రం బోయపాటి సీనే. ఎందుకంటే over action, over fights, logic లేని ఫైట్స్ ఇవన్నీ పెట్టడం ప్రేక్షకులకైతే కొంచెం తలనొప్పిగా మారింది. అభిమానులకు ఓకే, గూస్ బంప్స్ వస్తే అన్ని ఓకే, కానీ సాధారణ ప్రేక్షకుడికి మన థియేటర్ రప్పించాలి, అక్కడ ఆనందించాలంటే ఈ లాజిక్ లేని ఫైట్లు ఇవన్నీ ఉండకూడదు. పైగా ఇది pan India cinema. Pan India cinema అంటే మన తెలుగులో అయితే బాలకృష్ణ గారికి అలవాటు పడిపోయారు. ఆయన ఏ యాక్షన్ చేసినా మనకి మజా ఉంటుంది, దాంట్లో ఎంజాయ్ చేస్తారు. కానీ మిగతా వారు అలవాటు పడలేదు. సో వాళ్ళకి ఇప్పుడు సోషల్ మీడియా ట్రోలింగ్ అవుతుంది, ఎక్కువ ట్రోల్ చేస్తారు. ఓడియో ఫ్లాష్ మ్యాన్ అని ఈ విధంగా అయితే ట్రోల్ చేస్తారు. అవన్నీ కొద్దిగా బోయపాటి శ్రీను గారు అయితే గ్రహించవలసింది. మరి ఈ సినిమా 100 కోట్ల షేర్ సాధిస్తుందో లేదో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.